తెలుగుదేశం పార్టీ కార్యాలయం, వింజమూరులో మెగా రక్తదాన శిబిరం. ఆంధ్రప్రదేశ్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఉదయగిరి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు జన్మదినాన్ని పురస్కరించుకుని రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం శాసనసభ్యులు కాకర్ల సురేష్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు 75వ జన్మదినాన్ని పురస్కరించుకుని వింజమూరులో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు కాకర్ల సురేష్ మాట్లాడుతూ, రాష్ట్రాభివృద్ధికి శ్రమిస్తున్న మా అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా వింజమూరు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో యువత ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా రక్తదాన శిబిరాన్ని నా సతీమణి ప్రవీణ చేతుల మీదుగా ప్రారంభించడం గర్వంగా ఉందన్నారు. ఈ శిబిరంలో పాల్గొని రక్తదానం చేసిన యువతకు అభినందనలు తెలియజేస్తూ వారికి ప్రశంసాపత్రాలను అందజేశానని, అధినేత జన్మదినాన్ని పురస్కరించుకుని యువత రక్తదానం చేయడం ద్వారా వారికి శుభాకాంక్షలు తెలపడం ఉదయగిరి యువతలో ఉన్న ఆత్మీయతను, పార్టీపై నమ్మకాన్ని ప్రతిబింబిస్తున్నాయని అన్నారు.
Get your personal loan today through BSK Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.